Hi friends, welcome back to our channel. దేవుడి ఫోటోల వెనకాల బల్లి తిరుగుతూ ఉంటే మీ ఇంట్లో జరగబోయేది ఇదే. మరి దేవుడి ఫోటోల వెనకాల బల్లి కనిపిస్తే మీ ఇంట్లో ఏం జరుగుతుంది? అసలు బల్లి తిరగడం వల్ల ఎలాంటి మార్పులు అనేవి మీ జీవితంలో సంభవిస్తాయని తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే మనం తరచుగా మన ఇంట్లో బల్లుల్ని చూసి చాలా భయపడుతూ ఉంటాము. అలాంటి బల్లులు కొన్ని ప్రదేశాల్లో కనిపించడం వల్ల అవి కొన్ని సంకేతాలకి కారణమవుతాయి. మరి అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బల్లి గోడ మీద ఎక్కుతూ పడుతూ కిందకి పడుతూ పైకి మళ్ళీ బల్లి గోడ మీద ప్రాకుతూ మళ్ళీ కిందకి పడుతూ కనిపించినట్లయితే మీకు మంచి సంకేతం అనే చెప్పవచ్చు. కానీ బల్లి నేల మీద పడి ఉన్నట్లయితే మీకు ఏదో చెడు సంభవించబోతోంది అని అర్థం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బల్లి మీ కుడి భుజం మీద కానీ కుడి పాదం మీద కానీ పడితే మీకు అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది అని అర్థం. అదే బల్లి మీ ఎడమ పక్క అంటే ఎడమ కాలు మీద కానీ ఎడమ భుజం మీద కానీ కనిపిస్తే మాత్రం అది మీకు ప్రమాదాన్ని సూచిస్తుంది అని అర్థం. మీరు ఎక్కడికైనా ప్రయాణాలు చేసే ముందు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. అదే బల్లి మీ ఫోటోల వెనకాల కనుక, అంటే మీ ఫోటోలు అంటే దేవుడి గదిలో దేవుడి ఫోటోలు వెనకాల బల్లి ఎక్కువగా కనిపిస్తూ ఉంటే మాత్రం మీకు శుభ సూచకం అనే చెప్పవచ్చు. ఏమీ భయపడ అవసరం లేదండి. చాలామంది ఈ విషయాన్ని చూసి భయపడుతూ ఉంటారు, కానీ అలా ఏమీ భయపడిన అవసరమే లేదు. మీకు బల్లి కనుక మీ ఇంట్లో దేవుడి మందిరంలో దేవుడి ఫోటోల వెనకాల కనుక కనిపిస్తే మీకు అదృష్టం అనే చెప్పవచ్చు. మీరు ఎటువంటి సందేహం లేదు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపించబోతోంది అని అర్థం. కాబట్టి ఎప్పుడైనా మీ ఇంట్లో దేవుడి పటాల వెనకాల కనుక బల్లి కనిపిస్తే ఏమాత్రం భయపడవద్దు. కానీ నేల మీద కానీ లేదా మీ ఎడమ వైపు భుజం పైన కానీ పాదం వైపు కానీ పడినట్లయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అర్థం. మీ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల కూడా మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందండి. మరి తెలుసుకున్నారు కదా, దేవుడి ఫోటోల వెనకాల బల్లి కనిపిస్తే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా పరిహారాలు చేయాలి అనే పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.